కువైట్లో పవిత్ర రంజాన్ మాసం సందర్భంగా యూసఫ్ కార్గో వారు అద్భుతమైన ఆఫర్లు ఇస్తూ ఉన్నారు. అలాగే మీరు మీ ఇంటికి పంపించే విలువైన వస్తువులను కువైట్లో ఎలా తూకం వేసి తీసుకుంటారో ఇండియాలో మీ ఇంటి దగ్గర కూడా అలాగే తూకం వేసి ఇస్తారు. ఎటువంటి ప్యాకింగ్ ఛార్జీలు లేవు, పోర్ట్ ట్యాక్స్, ఇన్సూరెన్స్, డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఈ రోజు నుంచి ఇరవై ఆరు రోజుల పాటు కొత్త సీజన్ ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి ఆల్ వజైరీ సైంటిఫిక్ సెంటర్ ప్రకటించింది. వివరాల్లోకి వెళితే స్థానికంగా ఆల్ అక్రబ్ స్కార్పియన్ సీజన్ అని పిలువబడే శీతాకాలపు చివరి సీజన్ మనం చూసుకుంటే ఈ రోజు మంగళవారం ప్రారంభమయ్యి ఇరవై ఆరు రోజుల పాటు కొనసాగుతూ ఉందని ప్రకటించింది. ఈ కాలంలో కూడా చలి వాతావరణం కొనసాగుతూ ఉందని చెప్పేసి ఆల్ అక్రబ్ సీజన్ కువైట్లో శీతాకాలపు మూడవ మరియు చివరి భాగం అని చెప్పేసి దీనిని మూడు దశలుగా విభజించారని చెప్పేసి ఆల్ వజైరిక్ సైంటిఫిక్ సెంటర్ వివరించింది. Scorpion of poison, the scorpion of blood మరియు స్కార్పియన్ ఆఫ్ ఫ్యాట్ అని చెప్పేసి ఇది శీతాకాలం నుంచి ఎండాకాలం వరకు పరివర్తన కాలాన్ని సూచిస్తూ ఉందని చెప్పేసి స్కార్పియన్ ఆఫ్ ఫైజ్ అని చెప్పేసి పిలువబడే మొదటి దశ ఫిబ్రవరి పదవ తేదీన ఈ రోజు ప్రారంభమవుతూ ఉందని చెప్పేసి సాధారణంగా సాపేక్షంగా చల్లని పరిస్థితులు ఇది గుర్తించబడుతూ ఉంది. ముఖ్యంగా బహిరంగ ప్రదేశాలు మరియు ఎడారి ప్రాంతాలలో మనం చూసుకుంటే చల్లటి వాతావరణం ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది. స్కార్పియన్స్ సీజన్లో వాతావరణం చల్లగా ఉంటుంది, తేలికపాటి ఉష్ణోగ్రతల మధ్య హెచ్చుతగ్గులు ఉంటాయని చెప్పేసి ఇది ఒక పరివర్తన దశగా పరిగణించబడుతుందని చెప్పేసి దీనిలో వాతావరణం క్రమంగా శీతాకాలపు చలి నుంచి మితమైన ఎండాకాలం వాతావరణం వైపు మారుతూ ఉంది. ఇది శీతాకాలం ముగింపును సమర్థవంతంగా సూచిస్తూ ఉందని చెప్పి తెలపడం జరిగింది. కువైట్లో ఈరోజు మంగళవారం నుంచి ఇరవై ఆరు రోజుల పాటు ఆల్ అక్రబ్ స్కార్పియన్ సీజన్ ప్రారంభమవుతూ ఉంది. ఇది ఇరవై ఆరు రోజుల పాటు ఉంటే ఈ యొక్క ఇరవై ఆరు రోజుల్లో కూడా మూడు దశలు ఉంటాయని చెప్పేసి ఆ మూడు దశల్లో ఒక్కొక్క దశలో ఒక్కొక్క రకంగా వాతావరణం ఉంటుంది. మొదటి దశలో చల్లగా ఉంటే రెండవ దశలో కొద్దిగా ఉష్ణోగ్రతలు పెరిగితే మూడవ దశ మనం చూసుకుంటే శీతాకాలం ముగింపు నుంచి అలాగే వేసవి కాలానికి కువైట్ దేశం యొక్క వాతావరణాన్ని తీసుకువెళుతూ ఉందని చెప్పేసి తెలపడం జరిగింది. మరి మీ యొక్క ప్రదేశాలలో వాతావరణం ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.